ఈరోజు శ్యామలాదేవి నవరాత్రుల్లో లాస్ట్ రోజు అనమాట, 9వ రోజు. ఈరోజు అమ్మ అలంకరణ చూడండి. ఇది మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. ఇంకా ఈరోజు సండే కదా అండి, ఇంకా ఈరోజు అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అందుకని ఎక్కువసేపు అయితే లైవ్ చేయలేను. బట్ ఇది నా లాస్ట్ లైవ్ అవుతుంది ఈ నవరాత్రుల్లో, ఇది నాది లాస్ట్ లైవ్ అవుతుంది. ఓకే, నేను అమ్మని చూపించేస్తాను. ఈరోజు అమ్మకి పూల జడ వేశాను. చూడండి ఎలా చూస్తున్నారు అమ్మవారు. ఇది అమ్మవారి శారీ లుక్ అండి. ఇది మొత్తం అమ్మవారి అలంకరణ ఈరోజు. బాగున్నారా అమ్మవారు? అమ్మ నచ్చితే లైక్ చేయండి. ఈరోజు లాస్ట్ రోజు నవరాత్రిలో. ఈరోజు ఈవినింగ్ నేను ఉద్యాపన చేస్తాను అమ్మవారిది. ఇంకా ఆ టైంలో నేను లైవ్ చేయలేను, ఎందుకంటే ఇంకా పూజ ఉంటుంది. బాగుందా అమ్మ పూల జడ? బంగారు తల్లి పూల జడ బాగుందా? రామచిలుకల కోసం చాలా ట్రై చేశానండి, బట్ నాకైతే రామచిలుకలు అస్సలు దొరకలేదు ఇక్కడ. ఓకే, లైవ్ చేస్తుంటే కాల్స్ వస్తూనే ఉన్నాయి, బిజీ ఉమెన్ని. ఓకే, అందరికీ శ్యామలా నవరాత్రి లాస్ట్ రోజు అనమాట ఈరోజు, 9th day. బాగున్నారా అమ్మవారు? లైక్ చేయండి చిట్టి తల్లికి. ఈరోజు ఏమో మరి తల దించుకొనే ఉన్నారు. చూడండి ఎలా ఉన్నారు.
ఇది నాది నవరాత్రిలో లాస్ట్ లైవ్ అండి. ఇంకా నేను మళ్ళీ అంటే లైవ్ అంటే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా సరే అంటే నాకు మీకు అందరికీ చూయించాలి ఏదన్నా అమ్మవారి గురించి కానీ ఏదైనా టెంపుల్స్లో ఏదైనా స్పెషల్గా అనిపిస్తే నేను అప్పుడు లైవ్ చేస్తాను. బట్ ఈ రోజుకైతే ఇదే నా లాస్ట్ లైవ్ అనమాట. ఈవినింగ్ నేను ఉద్యాపన చేస్తాను అమ్మవారికి. ఈరోజు యాక్చువల్గా హస్బెండ్కి సెకండ్ షిఫ్ట్, అందుకని నేను తన చేత్తోనే అమ్మవారికి చీర, జాకెట్ ఇవి అమ్మవారికి పెట్టించేసాను అనమాట. అంటే మళ్ళీ టైం ఉండదు కదా ఈవినింగ్, తను నైట్ వచ్చేసరికి నైట్ 10, 10:30 అలా అవుతుంది. మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైమ్స్లో నేను ఒక్కటే చేసుకోవాలి ఇంకా ఉద్యాపన. ఇంకా తను నేను ఇద్దరం కలిసి అమ్మవారికి తాంబూలం ఇస్తే బాగుంటుంది అని ఇద్దరం కలిసి అమ్మవారికి చీర, జాకెట్ అవి పెట్టాము. జస్ట్ నేను ఒకటే కోరుకుంటాను, నెక్స్ట్ ఇయర్ కూడా నాకు మంచి శక్తిని ఇవ్వమ్మా నీ పూజ చేసుకోవడానికి అని నేను అమ్మను ఒక్కటే కోరుకున్నా. కానీ అమ్మ వెళ్ళిపోతుందంటే నిజంగా చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే ఈ 9 డేస్ పొద్దున్నుంచి ఇంకా మీకు తెలిసిందే కదా, మార్నింగ్ రెడీ చేయడము, ఇంకా ఆమెకు నైవేద్యాలు పెట్టడము, ఇదే పని అనమాట. ఇంకా రేపటి నుంచి అమ్మ వెళ్ళిపోతుంది అంటే నిన్నటి నుంచి బాగా బాధేస్తూ ఉంది. బాగుందా అమ్మవారి చీర? బాగుందా? ఈ శారీ లాస్ట్ రోజు కట్టాలి అని చెప్పనేసి ఫస్ట్ నుంచి అలానే పెట్టుకుంటూ వచ్చాను. లాస్ట్ రోజు ఈ రోజు కట్టాను అనమాట అమ్మవారికి. ఓకే, simple look. యాక్చువల్గా అయితే పూల జడ ఆర్డర్ చేద్దామని అనుకున్నానండి, చెప్పాను. బట్ పెళ్ళిళ్ళ సీజన్ కదా, వాళ్ళు షాప్ వాళ్ళు లేదండి ఇప్పుడైతే ఇప్పుడు ఏం చేయలేము అంటే నేను ఒక 3 డేస్ ముందన్నా ఆర్డర్ ఇచ్చి ఉండాల్సింది. బట్ నైటే వెళ్ళి అడిగాను అనమాట సడన్గా. అందుకని పూల జడ అట్టజడ కుట్టిద్దాము అనుకున్నా, బట్ ఇలా అయిందనమాట ఈరోజు ఫైనల్గా. పూలు అవంతా ఎంత రేట్లు ఉన్నాయో మామూలుగా లేవైతే. బాగుందా చిట్టి తల్లి? చిట్టి చిట్టి తల్లి. ఇదండి ఇంకా శ్యామలా నవరాత్రులు అయిపోయాయి లాస్ట్ రోజు. ఇంకా మన ఛానల్లో డైలీ రెగ్యులర్ వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయండి. అంటే ఉగాది ఎప్పుడు, శ్రీరామనవమి, క్యాలెండర్స్ ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా సరే ఉపయోగపడితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అన్నీ డివోషనల్ వీడియోసే ఉంటాయండి మన ఛానల్లో. ఓకే, ఇది అమ్మవారిది నేను ప్రాణ ప్రతిష్టాపన చేసిన మూర్తి అండి. ఇక్కడ ఉంది కదా అమ్మవారు. నా దగ్గర దుర్గమ్మ ఉంది, శ్యామలాదేవి విగ్రహం లేదని దుర్గమ్మ విగ్రహంకే నేను రోజు పూజ చేస్తాను. రోజు కుంకుమ మారుస్తూ ఉంటానండి. కుంకుమ అంటే రోజు పొద్దున పూజ చేస్తాం కదా, నెక్స్ట్ డే కుంకుమ తీసేసి నేను మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ అష్టోత్తరాలు చదువుకుంటాను. షోడశోపచార పూజ. మా దుర్గమ్మ, సరస్వతీదేవి, గణపయ్య.
ఓకే, మా శ్యామలాదేవి. ఇంకా ఈరోజు ఈవినింగ్ ఉద్యాపన చేసేస్తాము. అంటే అమ్మవారి ఫోటోని, విగ్రహాన్ని కదిలించేస్తాను. లక్ష్మీదేవి. ఇంకా ఈరోజు అమ్మవారికి నైవేద్యం గోధుమ రవ్వతో చేశానండి. అయిపోయింది. పార్థు, ఈరోజు సండే కదా, ఇంకా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, ఒకటే కొట్టుకుంటూ ఉన్నారు. పార్థు, కమ్ here, రా ఇట్లా ఇట్లా ఇక్కడ నిలబడు ఇట్లా. ఈయన వచ్చేసి మా బాబు అండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఈయన ఫస్ట్ క్లాస్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ సెకండ్ క్లాస్కి వెళ్తాడు. ఓకే పో. పాపను చూపించాను కదా, ఇంకా బాబుని కూడా చూపించాలి అని. ఓకే. చాలా బాగుంది కదా పూల జడ, బాగుంది. ఓకే అండి, అయితే మళ్ళీ టైం ఎక్కువైపోతుంది. మళ్ళీ నాకు హస్బెండ్కి సెకండ్ షిఫ్ట్, ఇంకా కుకింగ్ చేయాలి. అమ్మని చూసేయండి, అమ్మని చూడండి. లాస్ట్ లైవ్ ఇది మా చిట్టి తల్లితో. ఇంకా ఫొటోస్ అవి షేర్ చేస్తూ ఉంటాను, కానీ వీడియోస్ అయితే కష్టము. ఓకే, అమ్మని చూసి అమ్మ ఆశీర్వాదం తీసుకోండి. బాయ్ చెప్పండి అమ్మకందరూ. శ్రీమాత్రే నమః. ఓకే అండి, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.